నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with thirupathi. ప్రజలారా, దయచేసి వీడియో అందరికీ షేర్ చేయండి. పూర్తి స్థాయిలో ఈ అంశం అందరికీ చేరాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో మొత్తానికి రామోజీ ఫిలిం సిటీలోకి హైడ్రా బుల్డోజర్లు ఎంట్రీ కాబోతున్నాయి. రంగనాథ్ ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. రామోజీ ఫిలిం సిటీలో ఉన్నటువంటి మూడు గొలుసుకట్టు చెరువులకు సంబంధించినటువంటి ఏదైతే అంశం ఉందో దానిపైన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పెషల్ టీం ప్రధాన ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి. ఈ రోజు రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళి అక్కడ కొలతలు తీసుకునేటటువంటి కార్యక్రమం కూడా హైడ్రా చేయబోతుందనేటటువంటి ఒక చర్చ పెద్ద ఎత్తున వినబడుతున్నది. సో నిన్న మాదాపూర్కి సంబంధించిన చుట్టుపక్కల ఉన్నటువంటి చెరువులకు సంబంధించినటువంటి ఏదైతే బిల్డింగ్లను కూడా కూల్చేసినటువంటి పరిస్థితి, బోరబండ చుట్టుపక్కల ఉన్నటువంటి చెరువులకు సంబంధించిన బిల్డింగ్స్, విల్లాలు కూడా నేలమట్టం చేసినటువంటి దాఖలాలు మనం చూస్తాం. సో ఈరోజు హైడ్రా రామోజీ ఫిలిం సిటీలోకి దూసుకుపోతున్నటువంటి పరిస్థితి, కుప్ప కూలేటటువంటి అవకాశం కూడా కనబడతా ఉన్నది. రామోజీ ఫిలిం సిటీలో ఉన్నటువంటి ఆ చెరువు పక్కనున్న అక్రమ కట్టడాలు, ఆఖరికి రోడ్లైనా సరే ఎఫ్టిఎల్ పరిధిలో, బఫర్ జోన్ పరిధిలో వస్తే ఖచ్చితంగా అవి కూల్చేయాల్సిందే అంటూ కూడా పెద్ద ఎత్తున ఒక చర్చ నడుస్తున్నది. ఎందుకంటే ఇది ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నేతలు కానివ్వండి, చాలా మంది సీనియర్ లీడర్లు కానివ్వండి, రామోజీ ఫిలిం సిటీ పైన మీరు ప్రధాన ఫోకస్ ఎందుకు పెట్టట్లేదు? రామోజీ ఫిలిం సిటీ మీ కండల్లో కనబడతలేదా? అక్కడ మూడు పెద్ద చెరువులు ఉన్నాయి. ఒకటేమో ఇందిరాసాగర్కి సంబంధించిన పెద్ద చెరువు, తర్వాత ఆ పటేల్ కుంట అని చెప్పి ఒకటి, ఒకటి కత్వా అని చెప్పి ఒక చెరువు, మొత్తం మూడు చెరువులు ఉంటాయి. ఈ మూడు చెరువులను ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవట్లేదు? ఈ రాష్ట్ర ప్రభుత్వం రామోజీ ఫిలిం సిటీ పైన ప్రధాన ఫోకస్ ఎందుకు పెట్టట్లేదు అనేటువంటి ఒక చర్చ వినబడుతున్నది. దాదాపు రామోజీ ఫిలిం సిటీలో నూట ఎనభై నుండి రెండు వందల ఎకరాల పైచిలకు కబ్జా ఉంది. అక్కడ కబ్జా జరిగింది. ప్రభుత్వ భూములను ఆక్రమించుకునే ప్రయత్నం చేశారు. ప్రభుత్వ భూములలో వాళ్ళు పార్కులు కన్స్ట్రక్ట్ చేసి ప్రభుత్వ భూములను ఒక సెట్ ఏర్పాటు చేసాడు అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున నడుస్తుంది. అవన్నీ సర్వే నెంబర్లు కూడా ప్రభుత్వానికి సంబంధించిన పేర్ల మీదనే ఉన్నాయి, ప్రభుత్వ భూములలోనే ఉన్నాయి. అవన్నీ కూడా అసైన్ భూములలో కూడా పెద్ద ఎత్తున అక్కడ కన్స్ట్రక్షన్ జరిగింది అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. కాబట్టి ఈ రోజు హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ ఆయనే రామోజీ ఫిలిం సిటీకి బయలుదేరబోతున్నాడట. అక్కడ పెద్ద ఎత్తున చర్చ నడిచేటటువంటి అవకాశం ఉంది. అక్కడ కొలిచేటటువంటి సిచ్యువేషన్స్ కూడా కనబడుతున్న పరిస్థితి. ఒకసారి మీకు ఒక రెండు చెరువులు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. ఇందిరాసాగర్కి సంబంధించినటువంటి పెద్ద చెరువు ఇది, మీరు చూసే ప్రయత్నం చేయండి. ఈ పెద్ద చెరువు రామోజీ ఫిలిం సిటీలో ఎక్కడుందనేది కూడా ఈ చెరువు చూపించిన తర్వాత మీకు మ్యాప్ లో కూడా నేను విజువల్ చూపించే ప్రయత్నం చేస్తా. ఏ చెరువు మీకు ఏది చూపిస్తున్నా, ఏం కథ అనేది కూడా మీకు చూపిస్తా. ఫస్ట్ ఇది ఇందిరాసాగర్కి సంబంధించినటువంటి పెద్ద చెరువు. ఈ చెరువు మీరు చూడొచ్చు.
ఇదే రామోజీ ఫిలిం సిటీకి సంబంధించిన బిల్డింగ్స్ పక్క పక్కనే ఉన్నాయి. ఓ ఇక్కడ ఒక చెరువు, ఇక్కడ ఒక బిల్డింగ్ ఉంది, పక్కన ఒక బిల్డింగ్ ఉంది. ఇది పెద్ద చెరువు, ఇది ఇందిరాసాగర్కి సంబంధించిన చెరువు, చాలా పెద్ద చెరువు ఇది. ఓ అంత దూరం దాకుంటుంది చెరువు. సో ఇది ఇందిరాసాగర్కి సంబంధించినటువంటి చెరువు. తర్వాత కింద మీకు పటేల్ చెరువు అని చెప్పి అది కూడా కనబడుతుంది. ఈ ఇందిరాసాగర్ చెరువు ఏమవుతుందంటే, ఈ ఇందిరాసాగర్ చెరువు నుండి కింది భాగంలో పటేల్ చెరువుకు నీళ్లు వస్తాయి. అంటే ఒక కాలువ దగ్గర నుండి ఒక కాలువలోకి వెళ్ళి చిన్న చిన్న ఇట్లా పోతాయి. ఇదే ఇదే ఇట్లా పోతాయి నీళ్లు, ఇట్లా నీళ్లు లోపలికి వెళ్తాయి. మీకు ఇది కూడా చూపిస్తాయి. ఇది కనబడుతుంది కదా, ఇది చాలా క్లియర్గా మీరు చూసుకునే ప్రయత్నం చేయండి. ఇది మీకు మ్యాప్లో చూపిస్తా నేను. ఇది మీకు మ్యాప్లో చాలా క్లియర్ కట్గా కళ్ళకు అత్తే విధంగా నేను చూపించే ప్రయత్నం చేస్తా. అల్లకెళ్ళి నీళ్లు కిందికి పోతా ఉంటే అవి రామోజీ ఫిలిం సిటీ లోపల కనబడుతున్నాయి నీళ్లు, రామోజీ ఫిలిం సిటీ లోపల. అంటే ఈ విధంగా ఒక దందాన్ని తెరలేపే ప్రయత్నం చేశారు రామోజీ ఫిలిం సిటీలో. సో ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి టార్గెట్ రామోజీ ఫిలిం సిటీయే కనబడుతున్నది. ఇదో ఇది మొత్తం ఈ రెడ్ కలర్ లైన్ లోపల భాగం మొత్తం కూడా రామోజీ ఫిలిం సిటీ కిందకే వస్తుంది. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఇగో ఇందిరాసాగర్కి సంబంధించినటువంటి చెరువు, ఈ ఇందిరాసాగర్కి సంబంధించిన చెరువు, ఇగో ఇది పెద్ద చెరువు. ఇగో ఇందిరాసాగర్కి సంబంధించిన చెరువు దగ్గర ఇప్పటిదాకా నేను మీకు ఇది చూపించే ప్రయత్నం చేసిన. ఇది కనబడుతుంది, అది గేటు. ఈ గేట్లకి వెళ్ళి ఇటు నీళ్లు కిందికి వస్తాయి, కిందికి వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇగో ఇది మొత్తం కూడా లోపలనే ఉంది నాలా. ఈ చిన్నగా ఈ ఈ కుంట, ఈ చిన్న కుంట, ఇది పెద్ద ఎత్తున ఇది ఏది ఫిలిం సిటీ లోపటే కనబడుతున్నది మీకు. సో ఇది మొత్తం కూడా ఇందిరాసాగర్ అని చెప్పి పెద్ద చెరువు, ఇప్పటిదాకా మీకు చూపించిన కదా ఆ చెరువే ఇది. ఇక్కడ పేరుంటది ఇందిరాసాగర్ అని చెప్పి, చాలా పెద్ద చెరువు ఇది. ఈ చెరువులకు సంబంధించినటువంటి నీళ్లు రామోజీ ఫిలిం సిటీ లోపల మీకు కనబడుతున్నాయి చూడండి. ఇగో ఇది రామోజీ ఫిలిం సిటీకి సంబంధించినటువంటి లోపట ఇది ఇది కూడా కనబడుతుంది మీకు. ఇది కూడా నేను మీకు వీడియోలో ఇప్పటిదాకా చూపించే ప్రయత్నం చేసిన. ఇగో ఇది ఇళ్ళకెళ్ళి, ఇది చెరువు, ఇళ్ళకెళ్ళి నీళ్ళు లోపల భాగంలో ఉందంటే రామోజీ ఫిలిం సిటీ లోపల భాగంలో ఈ చెరువుకు సంబంధించిన నీళ్లు ఉన్నాయి. అంటే ఒక ఇది కూల్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది, ఎందుకంటే అది ఎఫ్టీఎల్ పరిధిలో, బఫర్ జోన్ పరిధిలోనే ఇది ఉంటుంది. సో దాన్ని కూల్ చేయాల్సినటువంటి అవసరం ఇప్పుడు హైడ్రాకు కనబడుతున్నది. సో అదొకటి. తర్వాత ఇందిరాసాగర్కి సంబంధించిన ఈ చెరువు నీళ్లు ఇంకో చెరువులోకి పోతుంది. ఇది పటేల్ చెరువు అని అంటారు. ఈ పటేల్ చెరువులోకి పోతుంది. ఈ పటేల్ చెరువును కూడా మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా అదే మ్యాప్ లో. ఇది కూడా మీరు చూసే చూసేటటువంటి ప్రయత్నం చేయండి. ఇది ఇందిరాసాగర్కి సంబంధించిన చెరువు, మీరు ఇప్పటిదాకా చూసింది. ఈ ఇందిరాసాగర్కి సంబంధించిన చెరువునైతే మీరు చూసారు కదా, కొడుతొస్తలేదు మళ్ళీ మట్ల పోయింది. యా ఒకసారి మీకు చూపిస్తా. ఇది Ramoji film city, red colour భాగంలో ఉంది మొత్తం రామోజీ ఫిలిం సిటీ లోపల. ఇగో ఇది ఇందిరాసాగర్కి సంబంధించిన చెరువు నీళ్లు మెల్లగా ఏమైతుందంటే కిందికెళ్ళి వస్తాయి. ఇట్లా బ్యాక్ వాటర్ నుండి వస్తాయి. బ్యాక్ వాటర్ నుండి ఇట్లా వస్తుంది. ఇగో ఇట్లా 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 బ్యాక్ వాటర్ ఇందిరాసాగర్ నీళ్లు ఇగో ఇట్లకెళ్ళి ఇట్లకెళ్ళి ఇక్కడ నాలా కనబడుతుంది, కాలువ కనబడుతుంది. ఈ కాలువలకెళ్ళి కిందికి ఇగో గీడికి వస్తాయి నీళ్లు. ఆ కాలువలకి వెళ్ళి చిన్న చిన్నగా ఇందిరాసాగర్ నీళ్లు ఈ చెరువులోకి వస్తాయి, అంటే పటేల్ కుంట చెరువులోకి వస్తాయి. ఈ చెరువు కూడా మొత్తం ఇగో బార్డర్ చూడొచ్చు, ఈ బార్డర్ లోపల రెడ్ కలర్ బార్డర్ లోపల ఉన్నది మొత్తం రామోజీ ఫిలిం సిటీ. దీని బయట మొత్తం కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూమి. సో మీరు చూడొచ్చు ఇక్కడ పెద్ద ఎత్తున సౌండ్ వస్తుందిగా. సో పెద్ద ఎత్తున ఈ లోపలే ఉంది చెరువు మొత్తం, పటేల్ చెరువు మొత్తం కూడా. అంటే ఈ చెరువును ఆక్రమించుకున్నారా, లేకపోతే చెరువు దగ్గర షూటింగ్లు పెట్టుకోవడానికి లోపల మీరు అట్లా పెట్టుకునే ప్రయత్నం చేసిరా, లేకపోతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి చెరువులో మీరు ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు, పక్కన ఎఫ్టీఎల్ ఇవ్వకుండా బఫర్ ఇవ్వకుండా ఏ విధంగా విచ్చలవిడిగా కన్స్ట్రక్షన్ చేసుకునే ప్రయత్నం చేసి ప్రియా ఫుడ్స్ అని చెప్పి మీరు చూడొచ్చు. ఇక్కడ పక్కనే ఇదే చెరువు, దాని పక్కనే కట్టే ప్రయత్నం చేసిరు. ఇగో ఇదే చెరువు పక్కనే ఒక చిన్న కుంట లెక్క ఏర్పాటు చేసేటటువంటి ప్రయత్నం చేసినారు, చిన్నగా ఏదో గార్డెన్ ప్రక్రియలో. ఇగో పక్కనే ఇంకో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేసినారు. ఇవన్నీ కూల్చేయాల్సినటువంటి బాధ్యత హైడ్రా పైన ఉంటది కదా. ఇది చాలా పెద్ద చెరువు, ఇది కూడా దాని లెక్కనే సేమ్ ఈ చెరువు. ఈ చెరువును ఈ పటేల్ కుంటని కూడా మీకు చూపిస్తా. ఈ చెరువుని ఇప్పుడు మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నా చూడండి మీరు ఒకసారి. చాలా పెద్ద ఎత్తున ఒక దందాన్ని క్రియేట్ చేసారు వీళ్ళంతా. ఇగో ఈ చెరువులోకి వస్తాయి ఆ ఇందిరాసాగర్ నీళ్ళు, ఈ చెరువులోకి వస్తాయి. ఈ చెరువు స్టోరేజ్ అయిపోతా ఉంటది ఈ విధంగా. ఇగో లోపటి నీళ్లు కూడా రామోజీ ఫిలిం సిటీ లోపలికి సంబంధించిన నీళ్లు కూడా ఇళ్ళనే కలుస్తున్నాయి. మీరు చూడండి, ఇగో ఇడికెళ్ళి నీళ్లు వస్తున్నాయి చూడండి. రామోజీ ఫిలిం సిటీకి సంబంధించిన ఆ నీళ్లు, ఆ వేస్టేజ్ వాటర్ మొత్తం ఇళ్ళనే కలుస్తుంది మళ్ళా. ఆ విధంగా వీళ్ళు చేసే ప్రయత్నం చేసినారు. ఇంత పెద్ద ఎత్తున ఒక దందా క్రియేట్ చేసిన వాళ్ళు. కాబట్టి వీటిపైన ఇప్పుడు ప్రధాన ఫోకస్ పెట్టడానికి హైడ్రా సిద్ధంగా కనబడతా ఉన్నది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఈ అంశం పైన ప్రధాన ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి. అవి రెండు మాత్రమే కాదు, ఈ రెండు చెరువులే కాదు, ఇంకా మీకు చాలా చెరువులు ఉన్నాయి. ఇందిరాసాగర్ ఒకటి, పటేల్ చెరువు ఒకటి, రెండు చూపించిన కదా, మీకు ఇంకో చెరువు చూపిస్తా నేను. లోపల ఉన్నటువంటి భాగంలో ఇదో చెరువు, ఈ చెరువు కూడా లోపట్టే ఉన్నది, సగం సగం లోపట్టే ఉంది ఈ చెరువు. ఈ చెరువు మొత్తం కూడా సగం లోపట్నే, ఏది ఏది అదే సంబంధించినటువంటి ఫిలిం సిటీ లోపట్నే ఉంటాయి చిన్న చిన్న కుంటలు. ఈ మొత్తం కూడా లోపల భాగంలోనే వాళ్ళు లోపల ఇట్లా గుంజుకున్నారు. వాస్తవానికి ఇది ఇక్కడ నుండి రావాలన్నట. ఇక్కడ నుండి ఇగో ఈ వై ఈ లైన్ ఉంది కదా, ఈ లైను ఈ చెరువు ఇక్కడ నుండి రావాలా, ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి వీళ్ళు. కానీ ఈ లోపల భాగం చెరువును కూడా కబ్జా చేసింది అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున వినబడుతున్నది. తర్వాత రామోజీ ఫిలిం సిటీకి సంబంధించిన ఒక చిన్న లేక్ ని తయారు చేసి పెట్టుకున్నారు. అంటే రామోజీ స్మాల్ లేక్ అని చెప్పి తయారు చేసుకున్నారు. అసలు వాస్తవానికి ఆ రామోజీ స్మాల్ లేక్ అనేది లేనే లేదట. కానీ ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆ చెరువుని కూడా రామోజీ స్మాల్ లేక్ అని చెప్పి వాళ్ళు క్రియేట్ చేసుకున్నారు అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున వినబడుతున్నది. ఇగో రామోజీ స్మాల్ లేక్ అని ఒక పేరు ఉంటుంది. ఇగో రామోజీ స్మాల్ లేక్, ఇది ఒక చెరువు. రామోజీ ఫిలిం సిటీ మధ్యలో ఉంటుంది ఈ చెరువు. ఎన్ని చెరువులు చూపించినప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు చెరువులు ఉన్నాయి రామోజీ ఫిలిం సిటీలో. రామోజీ స్మాల్ లేక్ అని చెప్పి చెరువుని ఇది లోపల వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసుకునేటటువంటి రీతిలో తయారు చేసినారు. పక్కనే ఫ్లెక్స్ హౌస్ అని చెప్పి అదోటి ఇదోటి చిన్న చిన్న కన్స్ట్రక్షన్స్ ఉంటాయి, క్యారీ వ్యాన్లు ఉంటాయి, అవన్నీ కూడా ఉంటాయి. ఇగో ఈ విధంగా వాళ్ళు తీర్చిదిద్దే కార్యక్రమం చేశారు.
ఇక దీనిపైన ప్రధాన ఫోకస్ పెట్టాల్సిందే కదా, మీరు ఆప్షన్ లేదు కదా. కాబట్టి ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రామోజీ ఫిలిం సిటీ పైన పెద్ద ఎత్తున ఆయన దూకుడు ప్రదర్శించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. దీని పక్కనే చెరువు పక్కనే కన్స్ట్రక్షన్స్ రేకులతో కన్స్ట్రక్ట్ చేసింది. తర్వాత ఏదైతే ఫ్లెక్స్ హౌస్ అని చెప్పి అవన్నీ ఇవన్నీ కూడా కన్స్ట్రక్ట్ చేసినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున చర్చ నడుస్తున్నది. చెరువులో కట్టినారు, చెరువు పక్కనే కట్టినారు, చెరువులనే లోపల కబ్జాలు చేసుకున్నారు, చెరువే మొత్తం లోపల మునిగిపోయింది, రామోజీ ఫిలిం సిటీ లోపలనే చెరువు ఉన్నదని చెప్పి పెద్ద ఎత్తున వినబడుతున్నటువంటి అంశం. కాబట్టి ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో హైడ్రా దీనిపైన ప్రధాన ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి. ఏది జరిగినా కూడా రామోజీ ఫిలిం సిటీలో అక్రమ కట్టడాలున్నా, ప్రభుత్వానికి సంబంధించిన చెరువులున్నా, ఏమున్నా సరే ఖచ్చితంగా అవి స్వాధీనం చేసుకునేటటువంటి దశలో హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ దూసుకుపోతున్నటువంటి పరిస్థితి. ఎట్టి పరిస్థితులలో ఎవరిని వదిలిపెట్టే అవకాశం లేదంటూ కూడా ఏవి రంగనాథ్ మాట్లాడుతూ ముందుకొస్తున్న సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. మళ్ళీ స్టార్టింగ్ లోనే ఒకటి ఉంటుంది, స్టార్టింగ్ లోనే రోడ్డు కానీ ఇగో ఇది కూడా రామోజీ ఫిలిం సిటీ, ఇగో బయట బయట దిక్కు కూడా రోడ్డు కనబడుతుంది మీకు, ఇదే బార్డరు. రామోజీ ఫిలిం సిటీ బయట రోడ్డు ఉన్నది, ఆ రోడ్డు ప్రభుత్వ భూమికి సంబంధించినటువంటి అంశం. సో ఇక్కడ కూడా ప్రభుత్వ భూమికి సంబంధించినటువంటి అంశంలో రోడ్డు నిర్మాణించే ప్రయత్నం చేస్తారు. సో ఇక్కడ నుండి ఇగో ఇది మొత్తం కూడా ప్రభుత్వ భూమికి సంబంధించి కన్స్ట్రక్షన్స్ కూడా అన్ని కూడా రామోజీ ఫిలిం సిటీ కిందకే వస్తాయట. ఆ విధంగా వీళ్ళు చేసినారు, ఆ విధంగా వీళ్ళు ఒక దందా క్రియేట్ చేసే ప్రయత్నం చేసిరు. ఇది మొత్తం కూడా అదే. ఒకవేళ నిజంగానే వాళ్ళు ఇన్సైడ్ రోడ్ రావాలంటే ఒక ఇట్లా రావాలి ఇన్సైడ్ రోడ్డు, కానీ అవుట్ సైడ్ రోడ్ వచ్చింది. ఇంత మీద మీరు చూసింది వీడికి వెళ్ళి స్టార్ట్ రామోజీ ఫిలిం సిటీకి సంబంధించినటువంటి రోడ్, ఇది మెయిన్ రోడ్. ఇట్లా ఇట్లా పైకి వస్తే ఇదంతా కూడా ప్రభుత్వ భూములు ఉన్నాయి, దీంట్లో అసైన్ ల్యాండ్లు ఉన్నాయి అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. అసైన్ భూములలో కన్స్ట్రక్షన్ చేసుకున్నారని చెప్పి సగం సగం వస్తున్నది, సగం అంతా కూడా రామోజీ ఫిలిం సిటీ కిందనే వస్తున్నది అంతా. ఇక్కడో చెరువు, చిన్న చెరువు, ఇగో ఇక్కడ ఈ చెరువు కూడా ఐదు చెరువులు ఉన్నాయి, నాలుగు కాదు మొత్తం. ఈ చెరువు కూడా రామోజీ ఫిలిం సిటీ లోపల భాగంలోనే సగం ఉన్నది. ఇది ఎట్లా వచ్చింది మరి? ఈ చెరువు ఏడికెళ్ళి వచ్చింది, ఏ విధంగా వచ్చింది? ఇది కూడా చెప్పాల్సిన బాధ్యత రామోజీ ఫిలిం సిటీకి ఉంటుంది కదా. ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేయాలి. ఎంక్వైరీ చేస్తే చాటభారతం వెళ్తుంది. రామోజీ ఫిలిం సిటీకి సంబంధించిన భాగోతం పెద్ద భాగోతం ఉంటుంది, ఇల్లది మామూలు భాగోతం కాదు. కాబట్టి రామోజీ ఫిలిం సిటీ పైన ఇమ్మీడియట్లీ మీరు యాక్షన్ తీసుకోవాల్సినటువంటి ఆ అవసరం ఉంది. చిన్న చిన్న కుంటలు, చిన్న చిన్న నాలాల పక్కన వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేసినారు. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దు. రామోజీ ఫిలిం సిటీ సింగ్ అట, ఇది బయట ఉన్నది, ఈ లోపల కూడా లేదు. రామోజీ ఫిలిం సిటీ ఆ సైన్ అట, సైన్ ఇది ఇది లోపట దాని పక్కనే ఉన్నది, అంటే లోపల భాగంలో కూడా లేదు. ఇగో ఇది నాలా, రామోజీ ఫిలిం సిటీకి సంబంధించినటువంటి రూట్ కాడ ఇగో ఇది నాలా, మీకు కనబడుతుంది కదా ఈ కాలువ. ఈ కాలువ పక్కనే రామోజీ ఫిలిం సిటీకి సంబంధించిన రోడ్డును పైకి వెళ్ళి నిర్మాణించే ప్రయత్నం చేశారు. మరి కాలువ పైన రోడ్డు కట్టడానికి రామోజీ ఫిలిం సిటీకి పర్మిషన్ ఉందా లేదా? ఈ నాలా ఎటు పోతుంది? ఈ కాలువ ఇది ఇందిరాసాగర్లోకి పోతుంది నీళ్లు.
ఈ నీళ్లు ఇందిరాసాగర్లోకి పెద్ద చెరువులోకి పోతుంది. మరి పెద్ద చెరువులోకి ఇందిరాసాగర్లోకి ఈ డ్రైనేజ్ వాటర్ అంతా అంటే హుసేన్ సాగర్కి సంబంధించినటువంటి ఆ భాగం అంతా కూడా అక్కడ దాకా విస్తరిస్తూ ఉంటది. మరి ఈ నీళ్లు పోవడానికి ఈడ స్టక్ అవుతుందా, పూర్తి స్థాయిలో మంచిగానే ఉందా అనేది చేయాలి. అది చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇది ఇట్లా పోతా ఉంటుంది అన్నట్టుగా నీళ్లు. వీడికెళ్ళి ఒక డ్యామ్ కనబడుతున్నది. ఈ నీళ్ళంతా కూడా ఈడ స్టోరేజ్ అవుతుంది. ఇక్కడ నుండి ఒక చెరువులోకి, అక్కడ ఉన్నటువంటి చెరువులోకి, ఇందిరాసాగర్ చెరువులోకి పోతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఇది ఉందో, ఇక్కడ ఉన్నటువంటి చిన్నపాటి చెరువు నీళ్ళంతా కూడా ఇందిరాసాగర్లోకి పోతుంది. ఆ ఇందిరాసాగర్లోకి పోవడానికి ఇందిరాసాగర్ సగం రామోజీ ఫిలిం సిటీలోనే ఉన్నది. ఇది మీరు అంతా కూడా చూసిరు. ఇగో కుంతల వాటర్ ఫాల్ అని చెప్పి కుంతల వాటర్ ఫాల్ కి సంబంధించిన ఈ నీళ్ళంతా కూడా ఆ ఇందిరాసాగర్లోకి పోతుంది. ఆ ఇందిరాసాగర్లోకి పోతే ఆ ఇందిరాసాగర్ సగం దాంట్లో చిన్న చెరువు అని ఉంటుంది పక్కన. ఈ చెరువు నీళ్ళు మొత్తం, ఇది చాలా పెద్ద చెరువు, ఇది ఇక పెద్ద చెరువు అని చెప్పి ఇక్కడ మీకు కనబడుతున్నది. ఈ పెద్ద చెరువుకు సంబంధించిన నీళ్ళంతా అలానే పోతాయి. ఇది చాలా పెద్ద కాలువ, ఇది ఓ పెద్ద నెట్వర్క్ ఇది అంతా. ఈ నెట్వర్క్ కి సంబంధించినటువంటి నీళ్ళల్లో పోతే అలా పెద్ద ఎత్తున బఫర్ జోన్, ఎఫ్టిఎల్ చాలా పెద్ద పరిధిని వస్తుంది. ఎందుకంటే ఇందిరాసాగర్ అనేది చాలా పెద్ద చెరువు కాబట్టి ఆ పెద్ద చెరువుని ఇప్పుడు అంతా ఖతం చేసేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. అంటే పెద్ద ఎత్తున ఒక చర్చ నడుస్తున్నది. కాబట్టి ఇమీడియట్లీ ఆ ఇందిరాసాగర్కి సంబంధించినటువంటి అంశంలో రామోజీ ఫిలిం సిటీ చేసినటువంటి ఆ దందాను బయట పెట్టాల్సినటువంటి అవసరం ఎట్టి పరిస్థితుల్లో హైడ్రాకు ఉంటుంది. కాబట్టి హైడ్రా ఇప్పుడు రంగంలోకి దిగిందనేటటువంటి చర్చ కూడా పెద్ద ఎత్తున కొనసాగుతున్న పరిస్థితి.